వరుస అరెస్టులు, వరుస వలసలతో వైఎస్ఆర్సీపీ సతమతమవుతోందా? వరుస అరెస్టులతో వైఎస్ఆర్సీపీ నేతలు బంబేలెత్తిపోతున్నారా? వైఎస్ఆర్సీపీ నేతల్లో ఆత్మస్థైర్యాన్ని నింపేలాగా, అలాగే నూతన ఉత్సాహాన్ని నింపేలాగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కొన్ని కార్యక్రమాలను చేపట్టబోతున్నారా? అందులో భాగంగానే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వరుస సమీక్షా సమావేశాలను ఏర్పాటు చేసుకుంటున్నారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇంతకీ జగన్మోహన్ రెడ్డి ఈ వరుస సమావేశాలను ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు? అసలు వైఎస్ఆర్సీపీలో ఏం జరుగుతుంది? నిజంగా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నేతలు భయపడుతూ ఉంటే వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారా? ప్రయత్నం చేస్తూ ఉంటే ఎటువంటి కార్యాచరణకు ఆయన వ్యూహరచన చేస్తున్నారనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అరెస్టుల వేళ జగన్ వరుస భేటీలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వరుస భేటీలు నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలోని రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల సంకీర్ణ కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే దిశగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లుగా మనకి సమాచారం అందుతుంది. జగన్ టూ పాయింట్ ఓ అంటూ గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. దీనికి అనుగుణంగా అడుగులు వేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసేలాగా కార్యాచరణ ప్రణాళికలను అయితే ఆయన రూపొందించుకుంటున్నట్లుగా సమాచారం అందుతుంది. అలాగే క్యాడర్లో ఊపు తెచ్చేటువంటి నిర్ణయాలను జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నారని, సార్వత్రిక ఎన్నికల్లో ఎదురైనటువంటి ఘోర పరాజయం నుంచి వేగంగా కోలుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి నూతన ఉత్తేజాన్ని, నూతన ఉత్సాహాన్ని వైఎస్ఆర్సీపీ నేతల్లో నింపేలాగా ఈ జగన్ టూ పాయింట్ ఓను సిద్ధం చేసుకుంటున్నారు అనేటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇప్పటికే పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ అలాగే జిల్లా అధ్యక్షులతో సమావేశం అయ్యారు. ఆయన రాష్ట్రంలో నెలకొన్నటువంటి తాజా రాజకీయ పరిణామాల మీద చర్చించారు. పార్టీ భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక మీద దిశానిర్దేశం చేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ వైఫల్యాలను, సూపర్ సిక్స్ హామీలను అమల్లో విఫలం కావడం అంటే అంశాలను మరింత ఉధృతంగా జనంలోకి తీసుకువెళ్ళేటువంటి యోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారన్నట్లుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. కానీ నిజంగా చెప్పాలి అంటే వరుస అరెస్టులు ఏవైతే ఉన్నాయో అవి జగన్మోహన్ రెడ్డితో పాటుగా వైఎస్ఆర్సీపీని కూడా అతలాకుతలం చేస్తూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే వరుస అరెస్టులతో, వరుస వలసలతో వైఎస్ఆర్సీపీ అయితే సతమతమవుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ నుంచి మరే నేత కూడా బయటికి వెళ్ళకూడదు, వెళ్తే నిజంగా ఇంకా వైఎస్ఆర్సీపీ రాజకీయ మనుగడ ప్రశ్నార్థకంగా మారేటువంటి అవకాశం ఉందని భావించి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి క్యాడర్ను కాపాడుకోవాలనేటువంటి ఒక దృఢ నిశ్చయంతోనే ఆయన కొన్ని కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినట్లుగా, అందులో భాగంగానే ఆయన ఇప్పుడు వరుస సమావేశాలను ఏర్పాటు చేసి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, జిల్లా స్థాయి నాయకులతో అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలతో వీరందరితో కూడా భేటీలు అయ్యి అసలు నియోజకవర్గంలో పరిస్థితుల మీద ఆయన సమీక్ష చేస్తున్నట్లుగా, దాంతోపాటుగా ఇప్పుడు ప్రభుత్వ వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజల దృష్టికి తీసుకువెళ్ళాలి, ప్రజల్లోనే ఆ ప్రభుత్వ వైఫల్యాలని ఎండగట్టాలి అనేటువంటి వ్యూహరచన చేస్తున్నట్లుగా, అందులో భాగంగానే రెండు వేల ఇరవై ఏడు నుంచి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పాదయాత్ర చేసేందుకు ఆయన వ్యూహరచన చేస్తున్నట్లుగా, దానికోసం ప్రణాళికలను కూడా సిద్ధం చేసుకున్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. ఇక చూసుకున్నట్లయితే గతంలో మూడు వేల ఆరు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈసారి పక్కా ప్రణాళికతో ఐదు వేల కిలోమీటర్ల మేర ఆయన పాదయాత్ర చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ నేతలను అయితే వరుస కేసులు అతలాకుతలం చేస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో తీసుకున్నట్లయితే రాజ్ కసిరెడ్డి దగ్గర నుంచి ఇప్పుడు చాలా మంది కూడా ఆ కేసులో అరెస్ట్ అయ్యారు. ఆ అరెస్ట్ అయ్యి వారందరూ కూడా విచారణను ఎదుర్కొంటూ ఉన్నారు. విచారణలో భాగంగా సిట్ అధికారుల నుంచి వారికి ప్రశ్నల వర్షం ఆ కురిసింది. అయితే వారు మాత్రం ఒకే మంత్రాన్ని జపిస్తూ ఉన్నారు. ఆ మంత్రం ఏదో కాదు, అదుర్స్ సినిమాలో ఉన్నటువంటి తెలియదు, గుర్తులేదు, మర్చిపోయినటువంటి ఒకే మంత్రాన్ని వీరందరూ జపిస్తున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే సిట్ అధికారులు అడుగుతున్నటువంటి ప్రశ్నలకి ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో మద్యం కుంభకోణంలో వాళ్ళు సహకరించడం లేదు అనేటువంటి వార్తలు మనం చూస్తూ ఉన్నాం. అలాగే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీగా పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి, ఇతరులే అలాగే కృష్ణమో కృష్ణమోహన్ రెడ్డి వీరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వారి మీద కూడా ప్రశ్నల వర్షం కురిసింది. వారు సమాధానం ఇచ్చేందుకు కూడా ఆసక్తి చూపించలేదన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఈ ఈ నేపథ్యంలోనే ఈ అంశాలన్నింటినీ కూడా ప్రస్తావిస్తూ జగన్మోహన్ రెడ్డి అరెస్టులకి మనం సిద్ధంగా ఉండాలి, మన మీద అక్రమ కేసులు బనాయించేందుకు ప్రయత్నం జరుగుతుంది కాబట్టి మనం వాటిని తట్టుకొని నిలబడాలి అని కేడర్కి ఆయన సంకేతాలు పంపిస్తున్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. నిజంగా ఈరోజు కూడా ఎంతోమంది వైఎస్ఆర్సీపీ నేతలతో జగన్మోహన్ రెడ్డి సమావేశం అయ్యారు. సమావేశంలో భాగంగానే రానున్న రోజుల్లో మన మీద కేసులు పడేటువంటి అవకాశం ఉంది, వాటితో మనం పోరాడదాం అంటూ ఆయన క్యాడర్కి హితవు పలికినట్లుగా తెలుస్తోంది. అలాగే మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందని, దానికోసం ఇప్పుడు సిట్ అధికారులు కూడా రంగం సిద్ధం చేస్తున్నారు అన్నట్లుగా ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ ప్రచారాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఇటువంటి వ్యాఖ్యలు అయితే చేసి ఉండొచ్చు. ఈరోజు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారాయి. ఈరోజు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మనం కనుక చూసుకున్నట్లయితే రానున్నటువంటి రోజుల్లో మన మీద ఖచ్చితంగా కేసులు పెడతారు, ఆ కేసుల్ని మనం ఎదుర్కొందాం, ఆ కేసుల మీద పోరాడదాం అంటూ ఆయన క్యాడర్లో ఒక నూతన ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపాలనేటువంటి ప్రయత్నం అయితే చేసినట్లుగా ఈరోజు మనం ప్రత్యేకంగా దాని గురించి మాట్లాడుకోవచ్చు. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి జగన్ టూ పాయింట్ ఓని చూడబోతున్నారంటూ గతంలో చెప్పినటువంటి నేపథ్యంలో అసలు జగన్ టూ పాయింట్ ఓలో ఎటువంటి అంశాలు ఉండేటువంటి అవకాశం ఉంది, అంటే జగన్ టూ పాయింట్ ఓ ఎలా ఉండేటువంటి అవకాశం ఉందనేది చాలామంది ఇప్పటికే చర్చించారు. అందులో భాగంగానే జగన్ టూ పాయింట్ ఓలో పార్టీ క్యాడర్లో నూతన ఉత్తేజాన్ని, ఉత్సాహ ఉత్సాహాన్ని నింపే క్రమంలో భాగంగానే ఆయన ఈ వరుస సమావేశాలు ఏర్పాటు చేస్తున్నట్లుగా అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.